హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాల్లో జూన్ నెలలో జమ చేయనున్నారు. అయితే ఎవరెవరికి వస్తుంది ఏంటి అనేది ఒక లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ లిస్ట్లో ఉన్న వారందరికీ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులు అయితే జమ చేయనున్నారు. అయితే ఈ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా ఏ విధంగా చూసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే మొబైల్లో గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. చేసిన తర్వాత పీఎం కిసాన్ అని సెర్చ్ చేయండి. పీఎం కిసాన్ అని సెర్చ్ చేయగానే మీకు పీఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. ఈ వెబ్సైట్ను ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఒక ఆప్షన్ అయితే చూపిస్తుంది, బెనిఫిషరీ లిస్ట్ అని. అంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అమౌంట్ వచ్చేవారి లిస్ట్ అన్నమాట. ఒక ఊర్లో ఎంతమందికి ఈ పీఎం కిసాన్ అమౌంట్ వస్తుంది ఏంది అనేది క్లియర్గా మీరు పేర్లతో సహా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ విధంగా పీఎం కిసాన్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది, బెనిఫిషరీ లిస్ట్ అని. ఈ బెనిఫిషరీ లిస్ట్ అనేది ఓపెన్ చేయండి. బెనిఫిషరీ లిస్ట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు మీ యొక్క state, district, sub district, block, village అడుగుతుంది. స్టేట్ ఇచ్చేసేయండి. మీరు ఏపీ అయితే ఏపీ, తెలంగాణ అయితే తెలంగాణ, స్టేట్ అయితే ఇచ్చేసేయండి. ఓకే, తర్వాత డిస్టిక్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ సబ్ డిస్టిక్ ఇచ్చేసేయండి. తర్వాత బ్లాక్ ఇచ్చేసేయండి. విలేజ్ ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ గెట్ రిపోర్ట్ అని కనిపిస్తుంది కదా, ఈ గెట్ రిపోర్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీ యొక్క విలేజ్లో ఉన్నటువంటి పీఎం కిసాన్ లబ్ధిదారుల లిస్ట్ అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఈ లిస్ట్లో మీకు పేరు కనుక ఉంటే మీకు ఈ ₹2000 20 విడత మీ ఖాతాలో జూన్ నెలలో అయితే జమ కానున్నాయన్నమాట. ఓకే, ఈ 50 మెంబర్స్లో మీ పేరు లేకపోతే ఇక్కడ సెకండ్ నెంబర్ మీద క్లిక్ చేస్తే మరొక 15 మెంబర్స్ లిస్ట్ అయితే ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ 2 మీద క్లిక్ చేస్తే మరొక 50 మెంబర్స్ లిస్ట్ వస్తుంది. అలాగే 3 మీద క్లిక్ చేస్తే మరొక 50 మెంబర్స్ లిస్ట్ వస్తుంది. ఈ విధంగా 10 వరకు లిస్ట్లో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.